నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. నేను కాకినాడ జిల్లా మానవ హక్కుల సంఘం చేస్తాను. ఇవాళ నేను చెప్పే అంశం ఏంటంటే, ఇదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్తున్నాను. అదే జగ్గంపేట నియోజకవర్గం కాదు, మొత్తం ఈ జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా వీడియో పనిచేస్తానని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. ఈ చెప్పే అంశం ఏంటంటే, మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు ఉన్న అంశం ఏంటంటే, జనాల్లో ఇది ఎవరో సృష్టించారనేది తెలదు, కానీ మొత్తం మీద టోటల్గా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆ విషయం ఏంటంటే, ప్రధాని మోడీ గారు ఈసారి కానీ ప్రధాని అయితే మనకి రాష్ట్రంలో ఉన్న చర్చిలన్నీ కూడా పడగొట్టేస్తారని చెప్పి స్పష్టంగా ప్రతి ఒక్కరి నోటంటే మహిళ ఉంట ప్రతి చిన్న చిన్న చివరి నోటంట కూడా వస్తుంది. ఇది 2-3 రోజులు బట్టి ఆలకించడం జరుగుతుంది. ఆలకించడం జరిగిన తర్వాత ఇది వాస్తవం ఏంటని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. అది ఎలా అంటే, మన దేశ ప్రధాని మోడీ గారు మనకి రామాలయాన్ని నిర్మించి మహా అద్భుతం పనిచేశారు. అలాగే నేను చెప్పేది ఏంటంటే, మొత్తం మీద లోకంగా ఏ దేవుడైనా సరే, యేసుక్రీస్తు అయినా సరే, అల్లా అయినా సరే, అంతా కూడా భగవంతుడు ఒకటే అని చెప్పి మనకి అధ్యయనంలో తేలింది. అలాగే వాస్తవం కూడా. అలాగే భగవంతుడు మనం ఏంటంటే ఒక కృష్ణుడి రూపంలో కానీ, వెంకటేశ్వర రూపంలో కానీ, యేసుక్రీస్తులో కానీ, ఒక దేవాలయంలో మన మసీదులో కానీ మనం సృష్టించుకోవడం జరిగింది. భగవంతుడు ఒకటే. అలాగే మన హిందూ ధర్మంగా చేసి ఆయన మోడీ గారు మన రామ మందిరం నిర్మించి మహా అద్భుతం కార్యం చేశారు. అంతేకాని రామ మందిరం నిర్మించారు కదా అని చెప్పి మన దేశ ప్రధాని హిందూ ధర్మానికి అతీతం కాదు. అన్ని భగవంతుడు అంతా కూడా అన్ని మతస్థులు అన్ని కులస్తులు కూడా ఆయన గౌరవిస్తారు. అలాగే దీన్ని ఎవరూ కూడా నమ్మొద్దని, అలాగే హిందూ మొత్తం ఎవరూ కూడా ఈ క్రైస్తవులు కానీ ఇంచుమించు అనేక రకంలో ఈ ఒక్క వచ్చిన అవాస్తవాన్ని నమ్మకుండా ప్రజలు ఏమి కూడా అహోపడకుండా నిజంగా మోడీ గారు మళ్ళీ మనకి దేశ ప్రధాని అయినా సరే చర్చిలు పడగొట్టడం కానీ, మసీదు కూల్చడం కానీ, ఇంకోటి చేయడం కానీ, ఇంకోటి చేయడం కానీ జరగదు. ఇదంతా కూడా ఒక ఆదర్శమైన వ్యక్తి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇదంతా గమనించి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి, ఇది కొంతమంది మాకు తెలిసిందంటే రాజకీయ పరంగా ఈ రకంగా కొంచెం బురద చల్లి అంటించడం జరిగింది. కానీ ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళు, ఎవరి పార్టీ కాదు, ఎవరి వ్యక్తి ఉంటే వాళ్ళు వేసుకోండి. కానీ ఈ దుష్ట ప్రచారం మాత్రం మోదీ గారికి అంటకుండా ఆయన దేశ ప్రధానిగా కూడా అన్ని కులస్తుల్ని అన్ని మతస్థుల్ని కూడా ఏకంగా గౌరవించి మన దేశ ప్రధాని అవడం కూడా గర్వకారణంగా చెప్తున్నాను.